హలో ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు గాజులు పెట్టించుకోవడానికి వెళ్తున్నాం మా విలేజ్లో. విలేజ్లలో ఇట్లా షాప్స్ కాకుండా ఇలా ఇళ్ళలోనే గాజులు పెట్టేసి అమ్ముతారు కదా. ఎవరికి నచ్చితే వాళ్ళు వెళ్ళి పెట్టించుకొని రావాలి. అదే ఏదైనా పండగల సీజన్, ఇంకేమైనా జాతరలు అలా జరిగితే మాత్రం ఈ గాజుల వాళ్ళు వచ్చేసి బయట పెట్టుకొని అమ్ముతారు అనమాట. అప్పుడు మనం అక్కడికి వెళ్ళి పెట్టుకోవాలి. సో మిగతా సీజన్లో అయితే ఇంట్లోనే పెట్టి పెడతారు. ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు వెళ్ళి అలా పెట్టుకుంటారు అనమాట. సో ఇప్పుడు నవరాత్రులు కాబట్టి మేము అందరం కలిసి ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్, నవరాత్రులు అని చెప్పేసి నైన్ కలర్స్ బ్యాంగిల్స్ వేసుకుంటున్నారు కదా. సో అలా అని చెప్పేసి మాకు ఎప్పటి నుంచో అనుకుంటున్నాం బ్యాంగిల్స్ వేసుకోవాలి వేసుకోవాలని. మేము అనుకునేసరికి దసరా కూడా వచ్చేసింది. సో దసరాకి కూడా బతుకమ్మ ఫెస్టివల్ ఉంటుంది కాబట్టి కొత్త గాజులు వేసుకొని మంచిగా బతుకమ్మ ఆడొచ్చులే కదా అని చెప్పి మా అందరికి ఇప్పుడు తీరితే, అంటే టైం ఇప్పుడు సెట్ అయితే మేము అందరం కలిసి గాజులు పెట్టించుకోవడానికి వెళ్ళినాం అనమాట. చూడండి మా చిన్న పాప, మా గ్యాంగ్లో ఈ పాపనే చిన్న. సో ఆమెకి ఫస్ట్ పెట్టించేసాం బ్యాంగిల్స్. తను పెట్టుకుంది, చూయిస్తుంది, పెద్ద మమ్మీ నా గాజులు చూడవా అని. సో పాపకు పెట్టిన తర్వాత మేము bangles first of all select చేసుకోవాలి కదా. ఒకరికి నచ్చితే ఒకరికి నచ్చవు బ్యాంగిల్స్, ఒక డిజైన్ నచ్చితే ఒకరికి ఇంకొక డిజైన్ నచ్చదు. సో అలా అందరికీ ఆయన ఫస్ట్ బ్యాంగిల్స్ తీసి సెట్ చేసి చూపిస్తున్నాడు ఒక్కొక్క సెట్ ఎలా ఉంటుందో. చూడండి మా పెద్దక్కనైతే ఇప్పుడు వచ్చింది, అందరు వచ్చి కూర్చున్న తర్వాత. సో అలా అందరం ఒక్కొక్కరం ఏ బ్యాంగిల్ సెట్ అవుతుందా, ఏ బ్యాంగిల్స్ బాగుంటాయా అనేసి డిజైన్స్ చూస్తున్నాం అనమాట. ఆ గాజులు అతను కూడా మాకు చూపిస్తున్నాడు, ఇలా వేసుకుంటే ఇలా సెట్ బాగుంటుంది, ఇలా వేరే వాళ్ళు వేసుకున్నారు, ఇట్లా మీరు వేసుకుంటారా అని. సో అలా అని చెప్పేసి మేము ఒక్కొక్క డిజైన్ చూసిన తర్వాత ఒక్కొక్క సెట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత బ్యాంగిల్స్ ఎక్కిస్తున్నదనమాట తను. సో అందరికీ నచ్చిన బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసిన తర్వాత ఒక్కొక్క సెట్స్ అన్నీ పక్కకు పెట్టేశాడనమాట. ఆ తర్వాత పెట్టేసేద్దామని ఫస్ట్ చూస్ చేసుకోవాలి కదా మనకి ఎవరికి ఏ సెట్ వస్తుంది ఏ సెట్ రాదు అని. ఇప్పుడు మనకి బతుకమ్మ ఫెస్టివల్ అయినా దసరా ఫెస్టివల్ అయినా మనకి కొత్త బట్టలు కొత్త గాజులు అన్నీ ఎందుకో కొత్తగా వేసుకోవాలనిపిస్తుంది కదా. ఫైనల్గా మా పిల్లలు కూడా మేము కూడా వేసుకుంటాం మేము కూడా వేసుకుంటాం అని చెప్పేసి ఇస్తే మా పెద్దవాళ్ళతో పాటు పిల్లలు పిల్లలకి కూడా నవరాత్రుల బ్యాంగిల్స్ వేయించామన్నమాట. వాళ్ళకి ఎంత ఎగ్జైటింగ్గా అసలు బ్యాంగిల్స్ వేసుకోవాలి బ్యాంగిల్స్ వేసుకోవాలి అసలు. చూడండి ఈ దసరాకైతే ప్రతి ఒక్కరు నైన్ కలర్స్ బ్యాంగిల్స్ పక్కాగా వేసుకొని ఉంటున్నారు. కొంతమంది ఏమో నవరా నవరాత్రుల గాజులు అని చెప్పేసి, కొంతమంది ఏమో ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ అని చెప్పేసి, కొంతమంది గ్రహణం అప్పుడు కీడు వచ్చిందని చెప్పేసి, ఇవన్నీ ఏమో కానీ మేమైతే ఎందుకు పెట్టించుకుంటున్నాం అంటే బతుకమ్మ ఫెస్టివల్ ఉంది కదా, సో మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం పెట్టించుకోవాలని. సో బతుకమ్మ ఫెస్టివల్ కూడా వస్తుంది కాబట్టి అలా అని మేము అందరం మా గల్లీ వాళ్ళందరం ఒక ట్వంటీ మెంబర్స్ అలా ఉంటారు, వాళ్ళందరం వచ్చి పెట్టుకున్నాము. ఇంకొంతమంది రాలేదు, వాళ్ళ వర్క్స్ ఉన్నాయని వాళ్ళు రాలేదు. సో వాళ్ళు నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మేము ఎలా పెట్టించుకున్నామో అలా పెట్టించుకుంటామని చెప్పారనమాట. చూడండి పిల్లలు కూడా ఎలా పెట్టుకుంటున్నారో కలర్స్ కలర్స్గా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి బ్యాంగిల్స్ వేసుకున్న తర్వాత మాత్రం. మనం అప్పుడు ఎప్పుడో మన పెళ్ళిళ్ళప్పుడు వేసుకొని ఉంటాం కదా ఇట్లా ఫుల్ ఫుల్ బ్యాంగిల్స్ అయితే, అబ్బా ఇప్పుడు మళ్ళీ వేసుకుంటే చేతులకి ఇట్లా బరువు బరువు అనిపిస్తున్నాయి. ఎంతైనా మనం డైలీ టూ త్రీ బ్యాంగిల్స్ వేసుకునేటోళ్ళం, ఒకేసారి ఇన్ని ఇన్ని బ్యాంగిల్స్ వేసుకోవాలంటే చాలా కష్టం కదా. అందరు ఏమన్నారంటే కంపల్సరీ పెద్ద బతుకమ్మ వరకు తీయకుండా ఇలానే పెట్టుకోవాలి అని అన్నారు. కానీ ఇంట్లో ఎన్ని వర్క్స్ ఉంటాయి ఫెస్టివల్ అని అంటే అన్ని వర్క్స్ చేసుకోవాలంటే ఇన్ని గాజులు వేసుకొని ఆ పని చేయాలంటే అమ్మ అస్సలు కాదు, నా వల్లనైతే అస్సలు కాదు. సో నేను నైట్ అంతా పెట్టుకొని మార్నింగే ఆ బ్యాంగిల్స్ తీసి తీసేద్దామని అనుకున్నాను.
బట్ అక్కడ వాళ్ళందరూ చెప్పారు, మా పిన్ని వాళ్ళు అక్కలు కూడా, వద్దు మనం బతుకమ్మ వరకు పెట్టుకుందాం లేండి, అలా తీసేయకండి, పెట్టుకుందే మనం బ్యాంగిల్స్ బతుకమ్మ వరకు పెట్టుకోవాలి కదా అనేసి అన్నారు. సో అక్కడ సరే అని చెప్తాం కానీ మనం చేసేదేదో మనం చేస్తాం కదా. బట్ ఎందుకో ఆడవాళ్ళ చేతులకి గాజులు ఉంటే ఎంత అందంగా కనిపిస్తుందో కదా. ఇట్లా అన్నీ మనమే అనుకోవాలి, మనం చేసేటిది మనమే చేయాలి. చిన్నపిల్లలకైతే వాళ్ళ చిన్న పాప ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కూడా పెడుతుంది గాజులు. అయినా ఎవరి పని వాళ్ళకి పర్ఫెక్ట్గా వస్తుంది కదా, మనం కూడా ఎక్కించుకోవచ్చు. బట్ బ్యాంగిల్ స్టోర్కి వెళ్తే మాత్రం వాళ్ళు పెడితే బాగుంటుంది కదా. మనం షాప్స్కి వెళ్ళినామనంటే బ్యాంగిల్ స్టోర్కి కానీ బట్టల షాప్కి కానీ వెళ్ళినామంటే అంత ఈజీగా టైం అయిపోనే అయిపోదు కదా. అప్పుడు ఎప్పుడో సిక్స్ థర్టీకి వచ్చినాం మేము సెలెక్ట్ చేసి బ్యాంగిల్స్ అందరు వేసుకునేసరికి ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది. అందరికీ ఆకలి అవుతుంది, కొంతమంది తినేసి వచ్చారు, కొంతమంది తినకుండా వచ్చారు. అలా మా బ్యాంగిల్స్ ఫెస్టివల్ అయితే అయిపోయింది. Thank you for watching. మీరు కూడా మీ విలేజ్లలో ఇలా వేసుకున్నారా బ్యాంగిల్స్, ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ కానీ నవరాత్రుల బ్యాంగిల్స్ కానీ? ఒకవేళ బ్యాంగిల్స్ అలా వేసుకుంటే కామెంట్ చేయండి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe my channel.
क्या पता हम ये है कहानी।